Sir, Jaganmohan Reddy గారి భద్రత అనేది కొంచెం ప్రశ్నార్థకంగా ఉంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి గారు సురక్షితం అంటారా?
తాడేపల్లి వరకు ఆయనకి ఏ విధమైన ఇది జరగదండి. బయటికి వెళ్ళినప్పుడే తాడేపల్లిలో కూడా అందుకనే మేము చాలా కంట్రోల్డ్గా విజిటర్స్ కూడా వెరీ వివిఐపీస్ పెడుతున్నాం, మేము చాలా స్ట్రిక్ట్గా ఉంటున్నారు. కానీ జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న వాళ్ళకి మరి చంద్రబాబు నాయుడు గారి కక్షపూరితమైన మనస్తత్వంతో వాళ్ళని పూర్తిగా ఇవ్వకపోవడం అనేది తప్పు. It's not correct. ఆ పెద్ద మనిషికి అది మంచిది కాదు.
సార్, మంగళగిరిలో పార్టీ ప్రతిష్ట ప్రతిష్టత కోసం మీరు ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతున్నారు ఇరవై తొమ్మిదికి?
డెఫినెట్ మేము పార్టీ పటిష్టతకి మా మా నాయకుడు ఇచ్చిన కార్యక్రమాలను ఆల్రెడీ మొదలుపెట్టాం, తీసుకెళ్తున్నాం ప్రజల మధ్యకి, ప్రజల దగ్గరికి వెళ్తున్నాం, ప్రజలకు అన్నీ విశదీకరిస్తున్నాం. ఇప్పటి నుంచే మొదలుపెట్టాం. ఇంకా మూడేళ్ళు ఎలక్షన్లు హీట్ రావడానికి మూడేళ్ళు ఉన్నా కూడా అసలు వాస్తవాలు ఏంటో జనాన్ని ఎడ్యుకేట్ చేయాలి. ఇక్కడ విషయం ఏంటంటే ముందు మన పామర జనానికి కొంత ఎడ్యుకేట్ చేయాలి, అర్థమయ్యేటట్టు చేయాలి.
ఎడ్యుకేట్ చేయాలి
ఇందాక ఒక పాయింట్ చెప్పాను నేను, ఏదో ఒక వెయ్యి రూపాయలకో రెండు వేలకో నువ్వు ఆశపడి పొరపాటు చేస్తే ఐదు సంవత్సరాలు నీ పిల్లల జీవితంలో చీకటి రోజులు వస్తుంది.
చేస్తారు.
ఏ మనిషి జీవితంలో అయినా ఐదు సంవత్సరాలు అంటే మామూలు కాదు కదా.
అవును, సామాన్య విషయం
అది ఎందుకు సామాన్య ప్రజలకి అవగాహన రాహిత్యంతోనే జరుగుతుంది. ఆ అవగాహన కల్పించేదే మా మా ప్రయత్నం చేస్తున్నాం. That is main motto. నేను నేను కూడా తీసుకుంది ప్రజాస్వామ్యబద్ధంగా అందరికీ అర్థమయ్యే రీతిలో వీటి వల్ల వాళ్ళు చెప్పే సెవెంటీ ఎంఎంలో పిక్చర్ చూపించే వాటి వల్ల ఏ విధంగా మనం నష్టపోతున్నాం అనే విధం జనానికి చెప్పడం కోసం నేను ప్రయత్నిస్తాను. వాస్తవాలు చెప్పడానికి ఆయనలాగా ఏదో కొత్తగా ఒక బ్రోచర్లు తీసుకొస్తాడు, ఒక రియల్ ఎస్టేట్ చేసేవాడు, అబ్బో ప్ర ప్రపంచంలో లేని అని చూపిస్తాడు, ఆ విధంగా ఆయన చేస్తాడు.
ఇక్కడ చూపిస్తారు.
ఇది మేము చేయలేము. మేము ప్రజలతో ఉండేవాళ్ళం, ప్రజలతో మమైకై బ్రతికేవాళ్ళం. మేము సామాన్యులు. మేము ఎప్పుడు మీ పైన కార్పొరేట్ స్థాయిలో మీ స్థాయి మాది కాదు, మీరు చాలా గొప్ప స్థాయి మీది, మీ స్థాయిలోకి మేము అందుకోలేము. కానీ మేము జనాన్ని ఎడ్యుకేట్ చేస్తాం, జనానికి వాస్తవాలు చెప్తాం, జనానికి ప్రజాస్వామ్య విలువలు తెలియజేస్తాం, ఎవరైతే ఏ విధంగా మనకు మంచిదో ఆలోచించుకోమని తెలియజేస్తాం.
మరలా వైఎస్ఆర్సీపీ పార్టీలో ఆర్కే గారు యాక్టివ్ అయితే వేమారెడ్డి గారు మళ్ళీ సీనియర్ నాయకుడైనా?
ఆర్కే గారికి రారు అనే నిర్ధారించుకున్న తర్వాత అన్నీ జరుగుతున్నాయండి. ఆయన చెయ్యి ఇది లేదు, డెఫినెట్గా నేనే చెప్పాను కదా, ఇంకా ఇంకెవరో ఎవరో ఎవరో అనేది లేదు, నేనే కంటెస్ట్ చేస్తాను.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు త్వరలో టూ పాయింట్ ఓ చూస్తారని చెప్పి చెప్తున్నారు వైసీపీ పార్టీ.
జగన్మోహన్ రెడ్డి గారిని
టూ పాయింట్ ఓలో చూస్తారు వచ్చే వచ్చే గవర్నమెంట్ అని చెప్పి చెప్తారు. కానీ టూ పాయింట్ ఓ రానేమో, అది వాళ్ళ కల అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. మరో ఇరవై ఏళ్ళు మరో ఇరవై ఏళ్ళ పాటు కూటమి ప్రభుత్వ అధికారం ఉంటుంది, చంద్రబాబు గారే ముఖ్యమంత్రిగా ఉంటారు అనేది పవన్ కళ్యాణ్ గారు చెప్తారు.
సరే అది మేమంటాం, అది వాళ్ళ కల, అది మేమంటాం వాళ్ళ కల.
అంటే అది
ఇవాళ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్న క్రేజ్ ఎలాంటిదో అందరికీ తెలుసు. ఆయన మీద విశ్వాసం ఎంతమందికి ఉందో తెలుసు. ఆయన పేదవాళ్ళ గుండెల్లో ఏ విధంగా స్థానం సంపాదించాడో తెలుసు. దాన్ని వీళ్ళెవరండి చెరిపేయటానికి? వీళ్ళ వల్ల వద్దండి. ఇవాళ అనాలి కాబట్టి అంటున్నాడు ఆయన కూడా. పవన్ గారు అంటున్నాడు, ఆయన అంటున్నాడు. పవన్ గారు తక్కువ మాట్లాడుతున్నారు ఈ మధ్య, ఎందుకో నాకు తెలీదు, ఆయన తక్కువ మాట్లాడుతున్నారు. చంద్రబాబు గారును లోకేష్ బాబు గారు కొద్దిగా ఎక్కువ మాట్లాడుతున్నారు.
లోకేష్ గారు.
మాట్లాడండి, మాట్లాడండి సార్, ఇవాళ వాళ్ళ టైము, మా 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 నాయకుడు అన్నట్లు వాళ్ళ వాళ్ళ టైము. రేపు మా టైం అంటున్నాం, అదే మేము టూ పాయింట్ ఓ అనేది మేము అదే అంటున్నాం. చూద్దాం.
రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ గట్టిగా ఉంటుందా, సింగిల్ డిజిట్గా పరిమితం అవుతుందంటారు?
ఎట్టి పరిస్థితుల్లోనూ రాబోయే ఇరవై తొమ్మిదిలో Y S R C P will form the government, will form the government, we will form the government. Take it grant.
Y C P అనే భూతాన్ని పాతి పెట్టేసాము, సమాధి చేస్తామని చెప్పి కూడా ఒంటరిలో చెప్తారు. ఎలా స్పందిస్తారు మీరు? సాధ్యపడదంటారా ఆంధ్రప్రదేశ్లో?
ఏమండి, నీకు భయం పుట్టే ఇద్దరితో కలుపుకున్నావు. మీ చరిత్రలో ఒక్కడికి వచ్చిన దాఖలా లేదు. వేరేజ్ మేము సింగిల్గానే వస్తున్నాం, సింగిల్గానే ఉంటాం. నువ్వేమైనా సింగిల్గానే వస్తావా? రండి, సింగిల్గానే రండి. మరి ఎవరు ఎవరిని భూస్థాపితం చేస్తారో చూద్దాం. పెద్దవాడైండి ఆ మాటలు ఏంటండి?
కొడుకు వయసు.
అంత పెద్దవాడైండి ఆ మాటలు అలాంటి మాటలు మాట్లాడేది. అది ఆయన విఘ్నతకు వదిలేద్దామండి, పెద్ద ఆయన.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు అవినీతి సొమ్ముతోనే బల ప్రదర్శన చేస్తున్నారని చెప్పి కూడా ఈ రోజున బీటెక్ రవి గారు చెప్తారు, పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్.
సహజమే కదా, వాళ్ళు చెప్తారు కదా, ఎదురు పార్టీ వాళ్ళు ఎదురు. ఇప్పుడు వాళ్ళు చెప్పడానికి ఏదో మ్యాటర్ కావాలి కదండి, చెప్తారు, చెప్పనండి. చెప్పినంత ఇప్పుడు ఇవాళ నువ్వు గవర్నమెంట్ మీరు రూల్ చేస్తున్నారు, ప్రూవ్ చేయండి, ప్రూవ్ చేయండి. మీరు మా మీద వేసిన మట్టి అంతా కూడా శుభ్రంగా మా ఒళ్ళంతా పోయండి, మీరు ప్రూవ్ చేసి. ఎందుకు అనవసరమైన మాటలు? మీరు మాట్లాడను, మేము మాట్లాడాలి. దీనివల్ల ఉపయోగం లేదు కదా, ప్రజలకైనా ఉపయోగం అండి ఇటీవల. నువ్వైనా ప్రజలకు ఉపయోగపడే నాలుగు మంచి మాటలు చెప్పు, వాళ్ళకి చేస్తానన్నది చేయి, వాళ్ళకి ఉపయోగం చేయి, అది ఎవడన్నా హర్షిస్తారు ప్రజలు కూడా. అది వదిలిపెట్టి అసలు వీళ్ళిద్దరూ కూడా మైక్ ముందుకొస్తే జగన్ గారి విషయం తప్పిస్తే జనానికి కావాల్సిన విషయాలు ఏమన్నా మాట్లాడుతున్నారా? మేము ఈ పథకం పెట్టాం, ఇట్లా పెట్టాం, ఇట్లా చేసాం, ఏమన్నా చెబుతున్నారా? ఊరికే ఈయన గురించి మాట్లాడడం తప్పిస్తే ఏమీ లేదండి. చూద్దాం రాబోయే రోజులు ఎట్లా ఉన్నా పర్లేదు.